కొబ్బరి పచ్చడి ఇడ్లీ, దోశ, వడ, చపాతీల్లోకి అలాగే వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ చట్నీని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా అవసరం లేదు. కేవలం పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈ చట్నీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఈరోజు పెసరదోశలోకి ఈ చట్నీని ప్రిపేర్ చేశాను. మరిక లేట్ చేయకుండా ఈ టేస్టీ కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ప్యాన్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పావు కప్పు వేరుశనగ పప్పులు వేసి కలుపుతూ వేయించాలి. వీటిని మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. లోపలికంతా చక్కగా వేగుతాయి. హై ఫ్లేమ్లో వేయిస్తే పైన మాడి లోపల పచ్చిగా ఉండిపోతాయి. వేరుశనగ పప్పు వేగిన తరువాత కారానికి సరిపడా ఏడెనిమిది పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా తుంచి వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని ఘాటును బట్టి చూసి వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా వేయించండి. చూడండి, పచ్చిమిర్చి చక్కగా వేగిపోయాయి. పచ్చిమిర్చి వేగిన తరువాత ఒక కప్పుడు సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలను కూడా వేసి మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించండి. ఇలా ఈ కొబ్బరి ముక్కలను రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయడం వలన కొబ్బరి చట్నీ చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరి ముక్కలు వేగిన తరువాత నాలుగైదు రెమ్మల చింతపండు కూడా వేసి రెండు మూడు నిమిషాలు లేదా చింతపండు కూడా కాస్త సాఫ్ట్గా మగ్గేదాకా వేయించండి. ఈ చింతపండును మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరిసమంగా ఉండేలా చూసుకుని వేసుకోండి. పులుపు ఎక్కువగా ఉంటే కొబ్బరి చట్నీ అంత రుచిగా ఉండదు. చింతపండు కూడా మగ్గాక ఒక చిన్న సైజు ఉల్లిపాయను చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన ఈ కొబ్బరి మిశ్రమాన్ని మిక్సర్ జార్లోకి తీసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ముందు కోర్సుగా గ్రైండ్ చేయండి. తరువాత అవసరమైనన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోండి. బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నింటినీ అర టేబుల్ స్పూన్ చొప్పున వేసి వీటన్నింటినీ లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేయండి. తాలింపు గింజలు కాస్త వేగిన తరువాత రెండు మూడు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసి అవి కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి.
కరివేపాకు కూడా క్రిస్పీగా వేగిన తరువాత మిక్సీ పట్టిన చట్నీని ఈ తాలింపులో వేసి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసి తాలింపు అంతా చక్కగా పట్టేలా మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుతూ చక్కగా ఉడికించండి. ఇలా ఉడికించిన ఈ చట్నీ రెండు మూడు రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు మనం చేసే వివిధ రకాల బ్రేక్ఫాస్ట్లలోకి ఈ చట్నీని సర్వ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వేడివేడి రైస్లోకి కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. చూడండి, తాలింపు అంతా చక్కగా పట్టేలా బాగా కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ. ఈ చట్నీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ కొబ్బరి చట్నీని మీరు ఏ బ్రేక్ఫాస్ట్లోకి ఇష్టపడతారో కూడా కామెంట్ చేయండి. Thank you for your valuable time for watching this video.